Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు. ఇక మేశాఖ మిగిలిన విశాఖ, వైకాపా నేతల గుప్పెట్లో విలువైన స్థలాలు, ప్రాజెక్టులు. విశాఖను పీల్చి పిప్పి చేస్తున్న నాయకులు. ఐదేళ్లలో చేతులు మారిన భూముల విలువ సుమారు ఏడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు. నంబర్ వన్ కన్సర్న్లో, నంబర్ టూ ప్రత్యక్ష పర్యవేక్షణలో భూదందా అంటూ ప్రత్యేక కథనం. ఇక వివేకాహత్య జగనాసుర రక్త చరిత్రే. మద్యంలో నలభై ఐదు వేల కోట్లు దోచేసిన సీఎం ఈసారి ఓటేస్తే పీల్చే గాలినైనా పన్ను వేస్తారు. శంఖారావం సభలో లోకేష్ ధ్వజం. దొంగ ఓట్ల కేసులన్నీ సమాధి. Mistake of fact false undetected అంటూ మూసివేత. దొంగ ఓట్లు చిక్కిన ఘటనల్లోనూ సాగని దర్యాప్తు. కుట్రదారులైన వైకాపా నేతలకు పోలీసులే రక్షా కవచాలు. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికలో అక్రమాల పర్వం. రాజ్యసభ ఎన్నికలకు నామినేషన్లు దాఖలు. వైకాపా అభ్యర్థులుగా సుబ్బారెడ్డి, రఘునాథరెడ్డి, బాబురావు. కోట్లు ఇచ్చినా దొరకని పదవి నాకు దక్కిందన్న బాబురావు. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల. బీఈడీ చేసిన వారికి ఎస్జిటి పోస్టుల అవకాశం. ప్రిన్సిపల్, పీజీటీ, టీజీటీలకు ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష. ఆరు వేల ఒక్క వంద పోస్టుల భర్తీకి నియామక పరీక్ష. ఉపాధ్యాయుల్లో నిబద్ధతకే అప్రెంటిస్ విధానం అన్న మంత్రి బొత్స. బకాయిల చెల్లింపులపై పాత పాటే. పన్నెండు పీఆర్సీ ఐఆర్ పైన అస్పష్టత. మంత్రుల కమిటీతో అసంపూర్తిగా ముగిసిన ఉద్యోగ సంఘాల చర్చలు. ఉద్యోగాలకు చెల్లించాల్సిన బకాయిలు ఇరవై ఒక్క వేల కోట్లు. మార్చి ముప్పై ఒకటిలోపు ఐదు వేల ఐదు వందల కోట్లు చెల్లిస్తామంటూ హామీ. ఎన్నికల కోడ్ వస్తే చెల్లింపులు జరుగుతాయా? ఉద్యమం కొనసాగుతుందని ప్రకటించిన ఏపీ ఐకాస. ఇక మరో జగన్మాయ. అమరావతిలో ప్రజాప్రతినిధులు, ఐఏఎస్ అధికారుల భవన నిర్మాణాలు ఐదేళ్లుగా నిలిపివేసిన వైకాపా ప్రభుత్వం. ఎన్పీఏగా మారితే రెండు వేల కోట్ల రుణం వడ్డీతో ఒకే కలిపి ఒకేసారి కట్టాలి. ఈ గండం నుంచి గట్టెక్కించే గట్టెక్కేందుకు అడ్డదారులు. నిర్మాణాలన్నీ పూర్తయినట్లు ధృవీకరణ పత్రాలు పత్రాలు ఇవ్వాలని సిఆర్డీఏ అధికారులపై ఒత్తిడి. ఇక ఆంధ్రజ్యోతి. చెల్లి కాదు చంద్రముఖి, షర్మిలపై ఆ స్థాయి వికృత దాడికి ready. Bharathi direction, Sajjala Bhargava screenplay. Tadepalli వేదికగా మూకలకు శిక్షణ. దాడి ఎక్కడ ఎలా ఉండాలో తర్ఫీదు. తెలంగాణలో కాంగ్రెస్పై షర్మిల చేసిన విమర్శలే అస్త్రాలు అస్త్రాలుగా దాడికి సన్నద్ధం. మరి నాడు జగన్పై బొత్స, రోజా, రజనీ విమర్శలు చేయలేదా? జగన్ వచ్చింది కాంగ్రెస్ నుంచి కాదా? చెల్లెలి ప్రశ్నలకు జవాబు ఇవ్వలేక మూకను ఉసిగొల్పడంపై సర్వత్రా విమర్శలంటూ కథనం. ఏంటి మీరు చేసింది? జగన్ పాలనలో ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? ఐదేళ్లలో ఒకసారి జాబ్ క్యాలెండర్ అయినా ఇవ్వదే ఇవ్వలేదేం? ధర్మవరంలో తిరగబడిన విద్యార్థి లోకం. వరుస ప్రశ్నలతో ఎమ్మెల్యే కేతిరెడ్డి ఉక్కిరిబిక్కిరి. ఎమ్మెల్యే సమక్షంలోనే ప్రభుత్వంపై విమర్శలు. దాంతో దిక్కుతోచక విద్యార్థినులకు బయటకు పంపించిన ఎమ్మెల్యే అనుచరులు. సీఎం జగన్ ఎమ్మెల్యే ప్లకార్డులను చింపివేత.
రెండు నెలల్లో మేమొస్తాం, తిన్నంతంతా కక్కిస్తాం, ఉత్తరాంధ్రను పందికొక్కులా మెక్కుతున్నారు. వైవి విజయసాయిరెడ్డిపై లోకేష్ ఫైర్. ఈ ప్రాంతంలో విప్లవం మొదలైంది, జగన్ పని అయిపోయింది. ఇక తాడేపల్లి కొంప గేట్లు బద్దలే. సీఎం కొత్త పథకం, ఎమ్మెల్యేల బదిలీ, ఐదు వేల నాలుగు వందల కోట్ల ఇసుకలోనే దోపిడీ, మద్యంపై అదనంగా జే ట్యాక్స్, ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్ల అక్రమార్జన, వంద సంక్షేమ పథకాల రద్దు. రెండో రోజు శంఖారావంలో లోకేష్. కిలాడీ క్రీడ, ఎన్నికల కోసమే ఆడుదాం ఆంధ్ర. గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు వైసీపీ కేడర్ను దించిన ప్రభుత్వం. ఓడినోళ్ళు గెలిచినట్లు, గెలిచినోళ్ళు ఓడినట్టు మార్పులు. ఎటకి అటకెక్కిన స్టేడియాల నిర్మాణం, క్రీడాకారుల ప్రోత్సాహకాలు, కోచ్ల నియామకాలు పట్టని జగన్ ప్రభుత్వం. ఆడుదాంకు మాత్రం కోట్లలో ఖర్చు. నేడు విశాఖలో ముగింపు. హార్సిలీ హిల్స్ యాత్రకు బ్రేక్. యాత్ర టూ డైరెక్టర్కు హడావిడిగా రెండు ఎకరాలు. ఆంధ్రజ్యోతి వెలుగులోకి తేవడంతో కలకలం. పెద్దల ఆదేశాలతో శరవేగంగా కదిలిన ఫైలు. ఇప్పటికే స్థల పరిశీలన, మిగిలింది సబ్ డివిజనే. ఇంతలోనే బయటపెట్టిన ఆంధ్రజ్యోతి కేటాయించవద్దంటూ విపక్షాల ఆందోళన. దీంతో సబ్ డివిజన్ ప్రక్రియకు బ్రేకులు అంటూ ప్రత్యేక కథనం. ఇక బకాయిలు ఇరవై వేల కోట్లు, ఉద్యోగులకు జగన్ సర్కార్ బాకీ. ఈ నెల వచ్చే నెలలో ఐదు వేల ఐదు వందల కోట్ల చెల్లింపు, మిగిలిన సొమ్ముపై స్పష్టత కరువు. ఇతర సమస్యల పరిష్కారం గాలికే ఐఆర్పై సీఎంతో చర్చించి నిర్ణయం. ఉద్యోగ సంఘాలకు తేల్చిన తేల్చి చెప్పిన మంత్రివర్గ ఉప ఉపసంఘ సభ్యులు. ఇదిరిపై ఉద్యోగుల పెదవీర్పు, అసంపూర్తిగా ముగిసిన భేటీ. ఉద్యమానికి ఏపీ జేఏసీ మొగ్గు. ప్రభుత్వ తీరు దారుణం. ఏపీ జేఏసీ అమరావతి ఇతర సంఘాల అసంతృప్తి. విడతల్లో చెల్లిస్తామంటున్న బొత్స. ఉద్యోగులమా బానిసలమా? ఈహెచ్ఎస్ను బాగుచేయరా? ఇప్పటికే పద్దెనిమిది ఏళ్ల నాటి సీలింగ్, ఐదేళ్ల నాటి ధరలే వర్తింపు. పెరిగిపోతున్న వైద్య ఖర్చులు, సొంత సొమ్ము చెల్లించేందుకు డిఏపిఆర్సీ బకాయిలు ఎవరు? డిశ్చార్జి అయ్యాక ఆరాకొర బిల్లుల కోసం కాలేరగా తిరగాలి. ఉద్యోగుల మండిపాటు. శెట్టి బలిజలపై చిన్నచూపు. ప్రాంతాలకు అతీతంగా ఇరవై ఒక్క బీసీ కులాల కులాలకు రిజర్వేషన్లు వర్తింపు. గ్రేటర్ రాయలసీమలో శెట్టి బలిజలకు వర్తించదంటూ మెలిక. ఆ ప్రాంతం ఎక్కడుందో అధికారులకే తెలియాలని విమర్శలు. టీడీపీకి మద్దతు పలుకుతున్నందుకే విప్లవ వివ వివక్ష అంటూ ఆగ్రహం. బీసీ మంత్రి చెల్లుబోయిన వేణుది అదే సామాజిక వర్గం. ఆయన శాఖ నుంచే తాజా ఉత్తర్వుల జారీపై మండిపాటు. ఇక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల. ఆరు వేల ఒక్క వంద పోస్టుల్లో ఎస్జిటి రెండు వేల రెండు వందల ఎనభై, స్కూల్ అసిస్టెంట్ రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, నాలుగు జిల్లాల్లో మూడు వందల దాటని ఖాళీలు. ఎస్జిటికి బీఈడి వారు అర్హులే. సంస్కరణలపై శిక్షణ కోసమే అప్రెంటిస్ అన్న విద్యా మంత్రి ఉద్ఘాటన అంటూ విద్యా మంత్రి ఉద్ఘాటన. ఇక ఎన్నికల కొల్లేరు, ఖర్చుల కోసం వందలాది ఎకరాలు అక్రమ తవ్వకాలు.
కొడుకు ఎన్నికలకు ఎర్రి మంత్రి తాపత్రయం. నాడు వైఎస్ హయాంలో అక్రమ చెరువుల బ్లాస్టింగ్, ఆయన కుమారుడి పాలనలో ఇప్పుడెక్కడ తవ్వకాలు. ఎకరాకు రైతుల నుంచి యాభై వేల చొప్పున వసూలు. మూడు మండలాల్లో వారం రోజులుగా ఎక్స్కావేటర్ల మోత. ఎర్రి మంత్రికి ఇతర వైసీపీ ఎమ్మెల్యేల సాయం, మద్దతు ఇస్తున్న ఓ ఫారెస్ట్ రేంజర్ అధికారి అంటూ కథనం. ఇక ఢిల్లీ అష్టదిగ్బంధం. దేశ రాజధానిలో రెండు రోజుల పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు. నేడు రైతుల చలో ఢిల్లీ ఆందోళన నేపథ్యంలో పోలీసుల ఆంక్షలు, భారీ ఎత్తున భద్రతా ఏర్పాట్లు, ఎక్కడికక్కడ భారీ గేట్లు. జాతీయ రహదారులను మూసివేసిన ఢిల్లీ పొరుగు రాష్ట్రాలు. నగరంలోకి ట్రాక్టర్లు, ట్రక్కులు, ట్రాలీల రాకపై నిషేధం. ఇరవై వేల మంది మంది రైతుల ఆందోళనలో పాల్గొనే అవకాశం. ఖతర్లో ఎనిమిది మంది భారతీయుల విడుదల. అందరూ భారత నౌకాదళ మాజీ అధికారులే. గూఢచార్యం ఆరోపణలపై పద్దెనిమిది నెలల క్రితం అరెస్టు. ప్రాథమిక విచారణ అనంతరం మరణశిక్ష ఖరారు. అనంతరం పరిణామాలతో జైలు శిక్షగా మార్పు. ఇప్పుడు పూర్తిగా విడుదల చేసిన ఖతార్ సర్కార్. ఇప్పటికే స్వదేశానికి తిరిగి వచ్చిన ఏడుగురు. ఇక సాక్షి, నారాయణ వాటా ఆరు వందల యాభై కోట్లు. ఎన్నికల్లో వెదజల్లేందుకు నిధుల మార్గాలు అన్వేషిస్తున్న చంద్రబాబు. దీనిలో భాగంగానే నెల్లూరులో అధిక వడ్డీకి అప్పులు సమీకరించిన నారాయణ దాదాపు ఆరు వందల యాభై కోట్లు సమీకరించిన రహస్య ప్రాంతానికి తరలింపు. రెండు వేల పద్నాలుగులోనూ ఇలాగే నారాయణ అప్పులు తీసుకుని ఎగ్గొట్టారంటున్న బాధితులు. బ్యాంకుల నుంచి రుణాలు సమీకరించడానికి ఆర్థిక నేరగాళ్లు సిద్ధం. లోపాయికారిగా ఇంధనం సమకూరుస్తున్న సుజనా చౌదరి, సీఎం రమేష్. మళ్లీ రుణాలు తెచ్చిన బాబు కోసం ఖర్చు చేయాలని గంటా యత్నాలు. పోలవరానికి తాము తెచ్చిన రుణాలను బాబే వాడేశారని తేల్చిన ట్రాన్స్ ట్రాయ్. ఈ మధ్య ఈ రహస్యాన్ని బట్టబయలు చేసిన రాయపాటి రంగారావు ఆ డబ్బులు తిరిగి ఇవ్వకపోవటం వల్లే దివాలా తీశామంటూ గగ్గోలు. ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐలు రియల్ ఎస్టేట్ల వ్యాపారులకు కోట్లు కోట్లకు టికెట్లు అంటూ బాబు ఆఫర్లు అంటూ కథనం. ఇక డిఎస్సి వచ్చేసింది. ఆరు వేల ఒక్క వంద ఉపాధ్యాయ పోస్టుల టీఆర్టీ ద్వారా భర్తీ. వెబ్సైట్ ద్వారా దరఖాస్తుల స్వీకరణ, ఫీజు చెల్లింపు వెబ్సైట్ను ప్రారంభించిన మంత్రి బొత్స. మార్చి పదిహేను నుంచి ముప్పై వరకు పరీక్షలు. సెలవులు మినహా మిగతా రోజుల్లో రెండు విడతల్లో ఆన్లైన్ టెస్టు. డిఎస్సి నిర్వహణలో జీవో నెంబర్ పదకొండు పన్నెండు విడుదల. సందేహాల నిష్పత్తికి కమిషనరేట్లో హెల్ప్ డెస్క్. రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ నిబంధనల ప్రకారమే అర్హతలు. ఇకపై ఏ ఏడాది ఉపాధ్యాయ ఖాళీలు ఆ ఏడాది భర్తీ అంటూ వెల్లడి.